నంద్యాల నందమూరి నగర్ సమీపంలో అసంపూర్తిగా మిగిలిన ఉర్దూ కళాశాల నిర్మాణ పనులను రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ గురువారం పరిశీలించారు. గత 5 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేపట్టిన ఉర్దూ కళాశాల భవనం నిర్మాణ పనులు పూర్తి చేయకపోవడంతో అసంపూర్తిగా మిగిలిపోయాయి. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ గురువారం ఆగిపోయిన నిర్మాణ భవనాలను పరిశీలించి ఆవేదన వ్యక్తం చేశారు.
కొంచెం అలైన్మెంట్ మన దగ్గర రావు.
Working women's hostel, men's, women's ఇది ఒక 2 10.
టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉర్దూ కళాశాల మరియు బాలుర వసతి గృహాలను శాంతిరాం ఆసుపత్రి ఎదురుగా నిర్మించాలని 2019లో ముఖ్యమంత్రి చంద్రబాబు జీవో జారీ చేయటం జరిగిందని, తరువాత జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వం మారటంతో అధికారంలోకి వచ్చిన వైసీపీ కళాశాల నిర్మాణాలను నందమూరి నగర్లో ఏర్పాటు చేయటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టణానికి దూరంగా ఉండటంతో విద్యార్థినిల తల్లిదండ్రులు ఇంత దూరం చదువు నిమిత్తం పంపగలరా అన్నారు. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం నిధులతో కళాశాల నిర్మాణం పనులను పూర్తి చేయటం జరుగుతుందని, అదేవిధంగా ఈ ప్రాంతంలో 4వ పట్టణ పోలీస్ స్టేషన్ ఏర్పాటుకు కృషి చేయటం జరుగుతుందన్నారు.
సరే, ఎన్నికలు వచ్చిన తర్వాత ఈ డబ్బు శాంక్షన్ అయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఇది తీసుకొచ్చి ఇక్కడ పారేసినారు. ఇక్కడ దిక్కు దశ లేదు. ఆడపిల్లలు చదువుకుంటారు ఇక్కడికి వచ్చి, ఎవరు తల్లిదండ్రులు పంపుతారా? ఇక్కడ ఆఫీస్ సేఫ్టీ ఉందే? అక్కడ హైవే ఉన్నది, నేషనల్ హైవే ఉన్నది, ఎదురు పక్కన శాంతిరామ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, దాన్ని ఆనుకొని ఉంది, ఎదురుగా మెడికల్ కాలేజ్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి చెప్పి మెడికల్ కాలేజ్ ఆనుకొని మెడికల్ కాలేజ్ ఎదురుగా ఈ రెండు కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పి దానికి 30 కోట్ల రూపాయలు, దీనికి దాదాపుగా ఈ స్టడీస్ కోసం ఇది సపరేట్, అది సపరేట్, అది వసతి బాలుర పాఠశాల, అది బాలుల, ఇది బాలికలకు కూడా మనం ఏర్పాటు చేయాలని చెప్పి ఇటుపక్క పెట్టాము. 2017 ఎలక్షన్ ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు, జీవో ఇష్యూ చేశారు. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పారేసినారు. ఇప్పుడు ఇంతవరకు 5 ఏళ్ళు అయిపోయింది, ఇంతవరకు కంప్లీట్ చేయలే. దీన్ని కంప్లీట్ చేయాలా? ఇప్పుడు ఎవడు ఉన్నారు కాంట్రాక్టర్, ఎవడు లేడు, వాడు ఇంజనీర్ ఎవడు పత్తా లేడు. మనిషి మాట్లాడిన తర్వాత సార్ ఈ స్టేటస్ ఉంది, ఏం చేయాలనేది మీరు చేస్తారా కాంట్రాక్టర్లు పని చేయండి, లేదా కంప్లీట్గా మీకు ఆడ క్లోజ్ చేసి మీది మళ్ళీ వేరే వాళ్ళు పని చెప్పి ఇది పూర్తి కావాల్సిన అవసరం ఉంది. అదేకాక ఇక్కడ చాలా మంది కూడా అడుగుతున్నారు, ఇక్కడ 4th town station కూడా అడుగుతా ఉన్నారు, దాన్ని కూడా ఆలోచన ఉంది. ఇప్పటి నుంచి కాదు, చాలా ముందు నుంచి కూడా నాకు ఆలోచన ఉంది. ఇక్కడ ఒక 4th town కూడా పోలీస్ స్టేషన్ ఇటు పక్కన పరిసర ప్రాంతాలు పెట్టి, ఎందుకంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా స్కూల్స్ ఉన్నాయి, ఇక ఊరు బాగా పెరిగిపోయింది, చాలా మంది స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.